హాయ్ వ్యూయర్స్, నేను Sahasra, welcome to our channel. I M D B ratings అనేవి చాలా పాపులర్. మరి ఈ రేటింగ్స్ ఇప్పుడు వస్తున్నటువంటి కల్కి సినిమాకి ఏ విధంగా ఇచ్చాయి, అంతకుముందు వచ్చినటువంటి పాపులర్ సినిమాలు ఏవైతే ఉన్నాయో ట్రిబుల్ ఆర్ కానీ, బాహుబలి కానీ, Bahubali two కానీ ఏ విధంగా ఇచ్చాయి, కంపేర్ టు వేరే సినిమాలకి ఈ సినిమాలకి ఏ విధంగా కంపారిజన్ ఉంది, సో ఇవన్నీ కూడా ఈరోజు మనం ప్రముఖ Sr Journalist Hemasundar గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు ఈ IMDB రేటింగ్స్ అనేది ఎందుకు పాపులర్, ఎందుకు దీన్ని బేస్ చేసుకొని సినిమాలకు రేటింగ్స్ ఇవ్వడం జరుగుతుందంట?
అంటే ప్రేక్షకుల ఓటింగ్ని బట్టే వాళ్ళు రేటింగ్ ఇస్తారు. వాళ్ళ సొంత నిర్ణయాలు కాకుండా దాంట్లో ఓటింగ్ చేసిన దాన్ని బట్టి ఆ ఓటింగ్ ప్యాటర్న్తో ప్రకారం వాళ్ళు ఇచ్చే రేటింగ్ ఉంటుంది. కాబట్టి జెన్యూన్గా వాళ్ళ రేటింగ్ ఉంటుందనే ఉద్దేశంతోనే దానికి అంత ప్రయారిటీ. జనరల్గా అప్పుడు బయట వెబ్సైట్లో కూడా రకరకాల రేటింగ్లు ఇస్తూ ఉంటారు. కొన్ని డబ్బులు ఇచ్చి రేటింగ్లు కొనుక్కునే సందర్భాలు కూడా ఉంటాయి. కొన్ని వెబ్సైట్లు ఏంటంటే ఆ డబ్బులు ఇచ్చే అమ్ముడు పోవు, వాళ్ళకి యాడ్లు ఉంటాయి. కానీ అట్లా యాడ్లు మనకి యాడ్లు ఇచ్చారు కదా, మనకు పాజిటివ్గా వీళ్ళకి ఒక ఒక పాయింట్ పెంచేద్దాం అనుకునే వాళ్ళు ఇస్తే క్రెడిబిలిటీ పోతుంది. ఇక రెండోసారి ఆ వెబ్సైట్ కానీ లేదా యూట్యూబ్ ఛానల్ కానీ చూడరు కూడా జనం కూడా. క్రెడిబిలిటీ అనేది ఇంపార్టెంట్ ఎప్పుడైనా సరే రేటింగ్లకి, సినిమాలకైనా క్రెడిబిలిటీ ఇంపార్టెంట్. అంటే జనాభిప్రాయానికి దగ్గరగా ఆ రేటింగ్ ఉంటే ఓహో వీళ్ళు బాగా ఇస్తున్నారు అని నమ్ముతారు. ఆ తర్వాత సినిమా ఆ ప్రకారం ఆడుతుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొన్ని సినిమాలు వీళ్ళు రేటింగ్ ఇస్తారు బాగా, త్రీ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇచ్చారనుకుందాం, ఆ సినిమా రెండు మూడు రోజులు ఎత్తేస్తారు కూడా, అట్లా ఉంటుంది. అప్పుడు ఇది క్రెడిబిలిటీ పోతుంది కదా. కాబట్టి IMDB rating ఏంటంటే వాళ్ళ స్టాండర్డ్స్ ప్రకారం ఒక కొన్ని స్టాండర్డ్స్ ప్రకారం వాళ్ళు రేటింగ్ ఇస్తారు. కాబట్టి
కొన్ని యాక్చువల్ డబ్బులు తీసుకొని కూడా రేటింగ్స్ ఇవ్వడం జరుగుతాయి కదండి
డబ్బు ఎవరికి చేదంటారు కదా, డబ్బు ఇస్తే రేటింగ్లు మార్చేసేవాళ్ళు ఉంటారు, రివ్యూ రాయకుండా ఉండడానికి కూడా డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఈ ఫీల్డ్లో కామన్గా జరిగేది అది. డబ్బులు పైసామే పరమాత్మ హై అంటారు, పైసామే రేటింగ్ హై అని కూడా అనొచ్చు. ఎందుకంటే డబ్బులు ఇస్తే ఏదైనా ఉంటుంది. కాబట్టి ఐఎండిబిలో మరి ఈసారి చూసుకుంటే కొత్త సినిమా మన కల్కి వచ్చింది కాబట్టి దానికి IMDB ఎంత రేటింగ్ ఇచ్చిందంటే ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇచ్చింది.
మన కల్కికి.
కల్కి సినిమాకి eight point five rating I M D B ఇచ్చిందంటే నాకు తెలిసి మనం అనుకున్న ట్రిపుల్ ఆర్ కానీ బాహుబలి కానీ వీటితో పోల్చుకుంటే టాప్లో కల్కినే ఉందనుకోవాలి.
అంటే వీ వాటికి తక్కువ వచ్చాయి వీటికన్నా.
కల్కి సినిమాకి ఏంటంటే ఎయిట్ పాయింట్ ఫైవ్ అని చెప్పాను కదా. మనకి Bahubali two,
Bahubali వన్ చెప్పండి ముందు.
బాహుబలి వన్ అవి చెప్తాను. బాహుబలి వన్కి సెవెన్ పాయింట్ నైన్ రేటింగ్ ఉంది.
సెవెన్ పాయింట్ ఇది ప్రేక్షకుల యొక్క రేటింగ్ బట్టి వీళ్ళు ఇవ్వడం జరిగింది.
దాన్ని బట్టి మనకి ఇచ్చారు. బాహుబలి వన్కి సెవెన్ పాయింట్ నైన్ రేటింగ్ ఇచ్చారు. అలాగే బాహుబలి టూకి ఎయిట్ పాయింట్ టూ ఇచ్చారు. తర్వాత ట్రిపుల్ ఆర్ వచ్చింది, రామ్ చరణ్ ఎన్టీఆర్ మరి ఆ కాంబినేషను అంటే సెవెన్ పాయింట్ ఎయిటే ఇచ్చారు దానికి.
ఓ ఇంకా తక్కువ అది.
బాహుబలి వన్ కన్నా తక్కువ ఉంది,
సో బాహుబలి అన్నిటికన్నా Bahubali two ఎక్కువ ఉంది, దాన్ని బ్రేక్ చేసి
Bahubali two ఎక్కువ ఉంది. దాన్ని బ్రేక్ చేసి కల్కి ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇచ్చారు.
గ్రేట్ యాక్చువల్.
అంటే టాప్ ప్లేస్లో ఇప్పుడు ఐఎండిబిలో కూడా కల్కినే టాప్లో ఉందంటే మనం ఊహించుకోవచ్చు ఎలా ఉంది ఏంటనే దాని మీద మనం ఊహించుకోవచ్చు.
ఇప్పుడున్న అంటే గత వంద సంవత్సరాల చరిత్ర అనుకో ఇండస్ట్రీ, నాకు తెలియదు ఎన్ని ఇయర్స్. ఇప్పుడు ఈ చరిత్రలో పెద్ద సినిమాలు అంటే బాహుబలి, ట్రిపుల్ ఆర్ ఇదేనా అండి, ఇంకేం లేవా?
అట్లా అయితే చాలా ఉంటాయి. అందుకనే మనం వందేళ్ల చరిత్రలోకి వెళ్ళొద్దు రికార్డులు.
కానీ కనీసం ఈ జనరేషన్
ఎందుకంటే పంతొమ్మిది వందల తెలుగు తెలుగు సినిమాకి వచ్చేసరికి నైన్టీన్ థర్టీ వన్లో తెలుగు సినిమా చరిత్ర స్టార్ట్ అయింది. మళ్ళీ మూకీల యుగంలోకి వెళ్ళాలి. మూకీల యుగానికి మనం ఇప్పుడు టాకీల యుగానికి వచ్చింది, ముప్పై ఒకటి టాకీల యుగం వచ్చింది. భక్త ప్రహ్లాద మొదటి సినిమా. అదంతా చెప్పుకుంటూ వెళ్ళిపోయి ఏది పెద్ద సినిమా అంటే అది పెద్ద చరిత్ర అవుతుంది.
చాలా పెద్ద నేను అంటే డబ్బులు పరంగా అని చెప్తున్నాను.
అప్పుడు అదే చెప్పేది, డబ్బుల పరంగా కూడా చెప్పలేము మనం. ఇప్పుడు రేటు అప్పుడు పావలా పెడితే టికెట్ వచ్చేది, ఇప్పుడు పావలాకి ఏమైనా టికెట్ వస్తుందా?
ఆ టైంలో అవి ఎక్కువ రేట్, అసలు వాల్యూ
అది వాల్యూ లేదు. కాబట్టి టికెట్ల సంఖ్యనే ఇప్పుడు కొలమానంగా చూసుకోవాలి. ఇప్పుడు అమెరికాలోకి వచ్చేసరికి ఐదు కోట్ల ఫైవ్ మిలియన్ డాలర్స్ వసూలు చేసిందని చెప్తున్నాం. అమెరికాలో ఈ సినిమా కల్కి సినిమాకి ఐదు మిలియన్ డాలర్లు వసూలు చేసిందని చెప్తున్నాం. అట్లా చూసుకున్నప్పుడు టికెట్ల పరంగా చూసుకున్నప్పుడు లక్షా ఇరవై ఐదు వేల మంది టికెట్లు కొన్నారని చెప్పొచ్చు. అది చెప్తే మనకు లెక్క క్లారిటీగా ఉంటుంది. దీనికి లక్షా ఇరవై ఐదు వేల మంది కొన్నారు కాబట్టి అంతకుముందు వచ్చిన ట్రిపుల్ ఆర్కి లక్ష మంది కొన్నారా ఇలా చెప్పొచ్చు.
ఎనభై వేల తొంభై వేల
అట్లా చెప్పొచ్చు. కానీ మనం వేరే ఆ లెక్కలోకి వెళ్ళిపోయి చెప్పలేము. అందుకని బడ్జెట్ని బట్టి ఉంటుంది కదా. ఇప్పుడు టికెట్ రేట్లు పెంచారు కాబట్టి పెంచిన డబ్బులు కనపడతాయి, కానీ టికెట్ సంఖ్యకిను ఆ పెంచిన రేట్లకి మనం పంతంతో పోల్చుకోవడం కష్టం, అది చెప్పకూడదు ఇప్పుడు.
అయితే ఇప్పుడు మొత్తానికైతే IMDB rating అనేది కూడా ఏమైనా ప్రభావం చూపిస్తుంది అంటారా సినిమా టికెట్లు? ఇంకా
అంటే చూస్తారుగా IMDB వాళ్ళు ఎంత రేటింగ్ ఇచ్చారో, రోటన్ టొమాటోస్ ఎంత ఇచ్చారో ఇవన్నీ చూస్తారు. లేకపోతే తెలుగు వెబ్సైట్కి వచ్చేసరికి గ్రేట్ ఆంధ్ర వాళ్ళు ఎంత ఇచ్చారో, తుపాకీ వాళ్ళు ఎంత రేటింగ్ ఇచ్చారు, గుల్టే వాళ్ళు ఎంత రేటింగ్ ఇచ్చారు, ఇలా చూస్తారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే రేటింగ్ల పరంగా కూడా ఈ మెయిన్ పత్రికల్లో రేటింగ్లకు ప్రయారిటీ ఇవ్వట్లా. ఈనాడు రివ్యూ చెప్పిందా ఏం చెప్పింది, సాక్షి రివ్యూ చెప్పిందా ఏం చెప్పింది, ఆంధ్రజ్యోతి రివ్యూ చెప్పిందా ఏం చెప్పింది అనే దానికి ప్రయారిటీ లేదు. చాలా వరకు ఏంటంటే వెబ్సైట్లు చూసి సినిమాలకు వెళ్ళే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. వెబ్సైట్ల ప్రభావం కూడా సినిమాల మీద పడుతుంది. ఎందుకంటే గ్రేట్ ఆంధ్ర లేకపోతే తుపాకీ డాట్ కాము లేకపోతే గుల్టే డాట్ కాము ఇవన్నీ ఉన్నాయి, చాలా వెబ్సైట్లు ఉన్నాయి, కొన్ని వందలు ఉన్నాయి సైట్స్. వాళ్ళు ఇచ్చే రేటింగ్లు కూడా చాలామంది చూస్తూ ఉంటారు. ఆ రేటింగ్ల ప్రకారం సినిమాకి వాళ్ళు కొన్ని రేటింగ్ కొన్ని ఏంటంటే అమ్ముడుపోయి కొన్ని రేట్లు ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. లేదు జెన్యున్గా ఇద్దాం మన క్రెడిబిలిటీ పోతుంది అనుకునే వాళ్ళు సినిమా రివ్యూల మీదే సస్టైన్ అయ్యి నడిచే వెబ్సైట్లు చాలా ఉన్నాయి. జెన్యున్గా సినిమా రివ్యూలు రివ్యూలు చేయటం కానీ వాళ్ళందరూ కూడా ఇప్పుడు గ్రేట్ ఆంధ్ర రివ్యూ చూస్తూ ప్రయారిటీ గ్రేట్ ఆంధ్ర ఎందుకు మనం మాట్లాడుతున్నాం అంటే చాలామంది ఏం చేస్తారంటే సినిమా చూసేవాళ్ళు గ్రేట్ ఆంధ్ర చూసి ఆ రివ్యూని బట్టి సినిమాకి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే చాలా దాదాపు దగ్గరగా ఉంటుంది వీళ్ళు ఇచ్చే రేటింగ్ అని చూస్తూ ఉంటారు.
అవును, గ్రేట్ అందరికి బాగా పాప్
బాగా పాపులారిటీ ఉంది అక్కడ. కంటెంట్ కన్నా ముందు సినిమాల పరంగానే గ్రేట్ ఆంధ్రకి ఇంపార్టెన్స్ ఉంది. అలాగే గిల్టే కానీ తుపాకీ కానీ ఈ రేటింగ్ల పరంగా చూసుకుంటారు. వాళ్ళకి యాడ్లు వచ్చినాయి కదా అని చెప్పి మనం రేట్లు పెంచుదామనే దీంట్లో కాకుండా సినిమాల పరంగానే వాళ్ళు నిర్ణయించుకుని ఆ రేటింగ్ ఇస్తారు. కాబట్టి రేటింగ్ల ప్రభావం కూడా ఒకసారి సినిమాల మీద పడుతుంది. బాగున్న సినిమాకి వాళ్ళు టూ పాయింట్ ఫైవ్ ఇచ్చారనుకో, సపోజు కల్కి సినిమాకి two point five rating great ఆంధ్రానో లేకపోతే తుపాకీ వాళ్ళు గుల్టే వాళ్ళు ఇచ్చారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, దాని ప్రభావం కనిపిస్తుంది, ఇదేంటి ఇట్లా ఇచ్చారనుకుంటారు. కానీ కంటెంట్ ఉంటే దీన్ని రేటింగ్లు కూడా ఆపలేవు. ఒక్కొక్కసారి పొరపాటున వీళ్ళు తప్పు అంచనా వేసి తక్కువ ఇచ్చినా కానీ తర్వాత కాలంలో ఆటోమేటిక్గా సినిమా మౌత్ టాక్ మీద నిలబడిపోతుంది. కొంతవరకు చూపిస్తే కానీ ప్రభావం పూర్తిగా చూపించలేవు, సినిమాని ఫెయిల్ అయితే చేయలేవు రేటింగ్లు.
ఓకే సార్, అంటే నాకు కూడా చాలా అంటే ఈ ఐడియాస్ అన్నీ తెలియదు. ఈ రేటింగ్స్ కానీ I IMDb ఏదైతే ఉందో అవి చాలామంది తెలియని వాళ్ళకి కూడా ఇది మంచి ఇన్ఫర్మేషను. సో సినిమా ఎలా అయినా ఒకటి మౌత్ పబ్లిసిటీ అంటారు ఈ రేటింగ్స్ కానీ అది కానీ ఇది కానీ చాలా
అంటే కొంతమంది ఏం చేస్తారు, మౌత్ పబ్లిసిటీనే సినిమాకి ఎప్పుడైనా ఆ ప్రజలు ఇచ్చే రేటింగే కీలకం. కానీ ఈ వెబ్సైట్లు లేకపోతే IMDB ఇవన్నీ సెకండరీ, ఇవి సెకండరీగా మనం అనాలిసిస్ కోసం. సాధారణంగా కూడా ఇప్పుడు మీరు సినిమాకి వెళ్ళారు,
నలుగురు ఫ్రెండ్స్ వెళ్ళుంటారు, అరే సినిమా ఎలా ఉందిరా అని అడుగుతాం, బాగుంది అని అంటే వెళ్ళిపోవడం ఇమీడియట్గా,
అదే చెప్తా, అట్లా జరుగుతూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నేనున్నాను సపోజు సినిమా, మనం సినిమా చూసేటప్పుడు రివ్యూ కోణంలో సినిమా చూస్తూ ఉంటాం, సినిమాని ఎంజాయ్ చేయలేం. అప్పుడు నేను బయటకు వచ్చి ఒకసారి నేనే జడ్జి చేసుకోలేను, నన్ను నాకే డౌట్ వస్తుంది. కాబట్టి నేనేం చేస్తాను, సినిమా నేను చూసా, నేను ఒక నిర్ణయం రాలేకపోతున్నా. అప్పుడు నా ఫ్రెండ్ని పక్కన అడుగుతాను, ఏంటి నీకేమనిపించిందంటే ఆ దొబ్బింది బాస్ అంటాడు సపోజ్. ఇట్లా నా ఇద్దరు ముగ్గురు అడుగుతాం, ఆ ప్రభావం కూడా పడుతూ ఉంటుంది.
అది మీ మీద పడుతుంది ఆ ప్రభావం. అవును.
దీన్నే స్పాయిలర్స్ అంటారు. కొంతమంది ఏంటంటే నెగిటివ్ ప్రచారం చేసేవాళ్ళు కూడా ఉంటారు. మరి అందరికీ అన్నీ నచ్చాలని లేదు. ఇప్పుడు మీకు ఎగురు ఇష్టం, నాకు పులుసు ఇష్టం, ఇట్లా ఉంటుంది. మీకు ఫ్రైడ్ రైస్ ఇష్టం, నాకు బిర్యానీ ఇష్టం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి. సినిమాల విషయంలో కూడా అది పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా ఏంటంటే కాలమే నిర్ణయిస్తుంది దాని సక్సెస్ రేట్ ఎంత అనేది. ఒకరోజు మీరు ఫెయిల్ అవ్వచ్చు కానీ రెండో రోజు ఫెయిల్ అవ్వలేరు. సినిమాలో విషయం ఉంటే, కంటెంట్ ఉంటే ఆటోమేటిక్గా సోమవారం కలెక్షన్ నుంచి దాని ప్రభావం కనిపిస్తూ ఉంటుంది. పెద్ద సినిమాలకి మండే నుంచి క్లారిటీ వచ్చేస్తుంది, ఈ సినిమా స్టామినా ఎంత అనేది మండే నిర్ణయిస్తుంది. అది జడ్జిమెంట్ డే అని కూడా అనొచ్చు మండే అని మనం.
సో మండే రోజు అయితే మనకి ఏ విషయం తెలిసిపోతుంది, వాళ్ళు పెట్టిన కష్టానికి పెట్టిన.
తెలిసిపోతుంది. జనం ఆ రోజు కూడా బుక్ అవుతున్నాయి టికెట్స్, ఎన్ని అవుతున్నాయి, ఎంత మండే ఎంత కలెక్ట్ చేసింది అనేది లెక్కలోకి వస్తుంది అప్పుడు.
Thank you.
Thank you.